హరి ఓం. శ్రీమన్నారాయణ, నీ లీలలు మాయలు మానవులకు అంతుపట్టు. ప్రేమించే వారిని, పూజించే వారిని, ఆరాధించే వారిని, నిరంతరం నీపై భక్తి తత్పరత కలిగిన వారిని నీవు కన్నుల్లో పెట్టుకొని చూసుకుంటావు. నమో కృష్ణ. అంబరీషుడు అలా మహాభక్తి పారవశ్యంతో అనేక యాగాలు చేస్తుంటాడు, యజ్ఞం చేస్తుంటాడు. ఓ మారు ఒక మహాయజ్ఞం జరిపించాడు. అనేక మంది ఋషులు వచ్చారు, గొప్ప గొప్ప ఋషులంతా వచ్చారు. అందరూ కూడా యాగాన్ని నిర్విఘ్నంగా జరిపించారు. యాగం మధ్యలో జరుగుతూ ఉండగా అక్కడికి దూర్వాసుడు, దూర్వాసుడి గురించి మనకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే పురాణాలు చదివితే పురాణాల్లో మనకు ముక్కోపిష్టి వాళ్ళు, శాపాయుధులు అనేవాళ్ళు ఉంటారు. ముక్కోపులు, శాపాయుధులు. ఈ శాపం నిరంతరం శాపం పెట్టడం తప్ప ఇంకొకటి ఉండదు వాళ్ళకి ఆవేశం వస్తే. అయితే వాళ్ళు మహా తపస్వికులు కాబట్టి అది ఒక్కట జయించలేకపోతారు. ఏమది? అహం అనేదాన్ని జయించలేకపోతారు. అహం జయించడం ఎవరి తరం కూడా కాదు. మహా మహా గొప్ప గొప్ప వీళ్ళ వల్లనే కాలేకపోయింది. అలాంటి వాళ్ళు ఈ యొక్క దూర్వాసుడు కూడా ఒకడు. దూర్వాసుడు, విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు అప్పుడప్పుడు శాపాలు ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా భృగు మహర్షి, కొంతమంది ఉన్నారు. వాళ్ళకి నిరంతరం శాపాలు ఇవ్వడమే పని, వాళ్ళకి కానీ వ్యతిరేకంగా ఎవరైనా ఏమైనా చేస్తే. అటువంటి శాపాయుధుడు ఈ యొక్క దూర్వాసుడు తన శిష్య సమేతంగా అడుగుస్తాడు. వచ్చిన వెంటనే అంబరీషుడు ఆహ్వానిస్తూ సకల మర్యాదలతో సమస్త పరిపూర్ణమైనటువంటి భక్తితో అతన్ని సేవించి కూర్చోపెడతాడు. అప్పుడు అంబరీష రాజా, నీవు యాగం చేస్తున్నావు, నేను నదికి వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తాను, ఈ లోపల నువ్వు యాగం చేస్తూ ఉండు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. నేను వచ్చే యొక్క విగ్రహాన్ని, విష్ణు యొక్క మందిరాన్ని నిత్యం కొలుస్తూ ఉంటాడు. అందులో విష్ణు చేతిలో సుదర్శనం ఉంటుంది, శంకు ఉంటుంది, గద ఉంటుంది, అన్నీ ఉంటుంది కదా. విష్ణు విగ్రహం చేతిలోని సుదర్శనం బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఈ యొక్క దూర్వాసుడి మీద పడి పడబోతుంది. చూశాడు, కోటి సూర్యకాంతి ప్రభావంతో దివ్యమైనటువంటి అనంత వేగంతో కాలచక్రం కంటే వేగంగా తిరుగుతున్నటువంటి చక్రం అది దృష్టికి అగోచరమైంది. సకల మణులు, మాణిక్యాలు, వజ్ర వజ్రాలు కూడా సాటి రానటువంటి ప్రకాశవంతంగా వెలిగిపోతున్నది. దూర్వాసుడు గ్రహించాడు, క్షణంలో గ్రహించాడు. ఓహో, నేను విష్ణు భక్తుని అవమానించాను, అది విష్ణు భక్తునికి రక్షణ ఎప్పుడూ ఉంటుంది. విష్ణు అంబరీష మహాభక్తుడు ఏకాదశి వ్రతం అతను చేస్తున్నది ఏకాదశి వ్రతం. ఈ ఏకాదశి వ్రతం పరిసమాప్తం ద్వాదశి పెట్టే లోపల అయిపోవాలి. ఈ ద్వాదశి పెట్టే లోపల ఈ యొక్క యాగాన్ని ముగించకపోతే ఆ యాగఫలం వృధా అయిపోతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని అర్ఘ్యపాద్యాలు ఆ దాంట్లో ఉన్నటువంటి ఈ యొక్క నైవేద్యాన్ని బ్రాహ్మణులు సమర్పించాలి. బ్రాహ్మణులు సమర్పించాలి అంటే ఆ సమయంలో దుర్వాసుడు వస్తాడు. ఆ దుర్వాసుడు మనం చెప్పుకున్నాం, అర్ఘ్యపాద్యాలన్నీ ఇచ్చి అతను నానా నానా రకాలుగా అనేక విధాలుగా సేవించి కూర్చోబెట్టుకుంటాడు. అయితే దుర్వాసుడు ఏం చెప్తాడు, నేను స్నానాన్ని పోయి వెళ్ళొస్తాను ఈ విధంగా చెప్పేసి వెళ్ళిపోయే లోపల చెప్పేసి దుర్వాసుడు వెళ్ళిపోతాడు. వచ్చి ఇంకా రాగానే ఆయన ఆగ్రహం పట్టలేనంత ఉంటుంది. నేను రాకుండా నువ్వు ఎలా బ్రాహ్మణులకు దాన ధర్మాలు ఈ యొక్క సంతర్పణ చేస్తావు అంటే చెప్తాడు, దా ద్వాదశి గడియలు వచ్చేస్తుంది మహర్షి, అందుకు చేయవలసి వచ్చిందని. ఆయన వినడు. ఎందుకంటే నా మాట జరగకపోతే నేను ఎవరినైనా ఏమన్నా చేస్తాను అనేటువంటి మహాకుకోపి. వెంటనే ఆయన జటను దాన్ని తీసి కింద వేస్తాడు. అందునుండి మహాకృత్య అనేటువంటి భూతం పుడుతుంది. మహాకృతి. ఈ మహాకృత్య అనే భూతం అంబరీషుడి మీద కొలుతాడు. అది అంబరీషుని మింగడానికి వస్తూ ఉంది. అంబరీషుని మింగడానికి వస్తూ ఉంది. ఎలా వస్తుంది? భీకరమైనటువంటి కొమ్ములు కూరలు నోరు తెరుచుకొని భయంకరంగా వస్తుంది ఆ మహాకృత్యాన్ని రాక్షసి. అప్పుడు అంబరీషుడు నారాయణ అని తలుచుకున్నాడు. ఎప్పుడైతే నారాయణ అన్నాడో అక్కడ విగ్రహచక్రం తనకు తానుగా కదిలింది. అంబరీషుడు ఏ ప్రయత్నం చేయలేదు, పరమాత్మని ఏమనలేదు, నారాయణ అన్నాడు అంతే. ఎందుకు? భక్తవ శంకరుడు, భగ జగదీశ్వరుడు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు భక్తులను కరుణించేవాడు కనుక ఆ సుదర్శన చక్రం ఆయనకి ఎప్పుడు అండగా ఉంటుంది ఈ దుర్వాసుడు తెలియదు. ఎవరైనా ఎప్పుడైనా అంబరీషుని ఏ విధంగానైనా కించపరిస్తే వెంటనే ఆ మహావిష్ణు చేతిలో ఉన్నటువంటి విగ్రహం చేతిలో ఉన్నటువంటి సుదర్శనం పైకి వచ్చేస్తుంది. ఆ సుదర్శన ఆయుధం ఆ భూతాన్ని ముక్కలు ముక్కలు ఖండించ ఖండించి చంపేస్తుంది. ఆ తర్వాత దుర్వాసుని చంపడానికి బయలుదేరుతుంది. ఇంకా ఇంకా తెలుసుకుంటాడు దుర్వాసుడు, ఓహో ఏమో తప్పు చేశానే ఎట్లా అని అనేక విధాలుగా ప్రార్థిస్తాడు. ఏమేమి చెప్పినా ఇవంతా ఎక్కడ దగ్గర వస్తానే ఉంది, ఎక్కడ ఇంకా తలకా తీసేస్తుంది. పరిగెత్తుకుంటూ పోతాడు, వేగంగా పోయి బ్రహ్మలోకం చేరుతాడు, సత్యలోకం. బ్రహ్మదేవుడి పాదాల మీద పడతాడు. అయ్యా రక్షించు, నీవు మహావిష్ణు కుమారుడు, నేను కూడా భక్తుండి, నేనేదో తెలియకుండా చేసేసాను, నన్ను మన్నించి ఆ సుదర్శన చక్రాన్ని వెనక్కు మరలించే మంత్రం చెప్పు అంటాడు. అప్పుడు బ్రహ్మదేవ్ అంటాడు, మహర్షి దుర్వాస మహర్షి, శ్రీ మహావిష్ణువు చేతిలో నుంచి బయలుదేరినటువంటి ఆ సుదర్శనాన్ని ఆపగలిగే శక్తి ఈ చరాచర సృష్టిలో ఎక్కడ ఏది లేదని నీకు తెలియదా? ఏది కూడా అడ్డుకోలేదు, ఏ శక్తి కూడా అడ్డుకోలేదు, ఈశ్వరుడి పాశుపతాస్త్రం కూడా అడ్డుకోలేదు.
సుదర్శన చక్రము అంటేనే సుదర్శనము అంటే మంచి వాళ్లకు నిత్యం తాను దర్శనమిస్తూ మంచి వాళ్ళని పరిరక్షిస్తూ ఉంటుంది ఈ సుదర్శనం. కనుక నేనేం చేయలేను, నేను వెళ్ళి పరమేశ్వరునన్నా ప్రార్థించు అంటాడు. పరమేశ్వరుడి దగ్గరికి నేరుగా వెళ్ళిపోతాడు. ఇంకా పరమేశ్వరుడు పోయి అయ్యా శరణు శరణు పరమేశ్వర శరణు కాళ్ళు పట్టుకుంటాడు. పరమేశ్వర ఈశ్వర, ఈ చిత్రం నువ్వే నన్ను రక్షింపదగిన వాడివి, నన్ను కాపాడదగిన వాడివి. అదుగో వస్తుంది మృత్యువు, అదుగో వస్తుంది మృత్యు వచ్చేసింది, ఇక నాశనమైపోతుంది, నువ్వు కాపాడు ఈశ్వరుడు అంటాడు. అంబరి ఓ దుర్వాస మహర్షి, నీవు ఎన్ని విధాలుగా తెలుసుకున్నా నీకు తెలియని రహస్యం ఏమిటంటే శ్రీ మహావిష్ణువు ఆయన స్థితికారకుడు. స్థితికారకుడు అంటే ఏమి? అధర్మం ప్రబలినప్పుడు ధర్మాన్ని రక్షించేవాడు. కనుక ఆ ధర్మ పరిరక్షణలో మేము ఎవరం జోక్యం చేసుకోం, మా వల్ల కూడా కాదది. ఎందుకు? ఆయన ధర్మ పరిరక్షణలో ఎవరైనా ఆటంకం పరిస్థితి, ఆయన ధర్మాన్ని నిర్మించినటువంటి సృష్టి ధర్మాన్ని ఎవరైనా అడ్డుపరిస్తే, ఎవరైనా దానికి హాని కలిగిస్తే వారిని విడిచిపెట్టడు. అటువంటి శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని అడ్డుకునే శక్తి నాకు కూడా లేదు, నీవు వెళ్ళి మహావిష్ణువునే ప్రార్థించు అంటాడు. ఇంక చేసేది లేకుండా పరిగెత్తుకుంటే విష్ణులోకి వెళ్ళిపోతాడు. విష్ణులోకం పోయి మహాదేవ దేవాది దేవ శ్రీమన్నారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక నీవే రక్షించు, నీ పాదాలు శరణం, నీ పాదాలు శరణం, నీ పాదాలు శరణం అంటాడు. నువ్వు ఏం శరణం అంటే ఏం ప్రయోజనం? పాపం చేసేసి అనేక పాపాలు తెలిసి కూడా చేసి, దుర్వాసుడు అంటే మహాజ్ఞాని, మహాతపస్సంపన్నుడు, అనేక వరసిద్ధులు ఉన్నాయి అతనికి. అయినా ఈ చిన్న అహం అనేది అక్కడ, అహం అనేది మానవుల్ని ఎలా బలి చేస్తుందంటే దానికి ఇవంతా కూడా ఒక ఉదాహరణలు. ఈ భాగవతంలో వచ్చేటటువంటి సన్నివేశాలన్నీ కూడా మానవులలో అహం ప్రబలినప్పుడు ఆ అహం ఎంతవరకు తెస్తుందంటే వాళ్ళ చివరి ప్రాణం తీసేంతవరకు వదలదు. అంత భయంకరమైనటువంటి శక్తి కలిగింది కాలచక్రం. ఎందుకంటే భగవంతుడు ఏర్పరిచిన ధర్మాన్ని వ్యతిరేకించడానికి ఎవ్వరికీ సాహసం లేదు. సాహసం చేశారా వాడు నాశనమే అని చెప్తుంది భాగవతంలో. వేదవ్యాసులు వారు చెప్తారు. ఎవరైనా క్షమిస్తారు, ఈశ్వరుడు క్షమిస్తాడు, బ్రహ్మదేవుడు క్షమిస్తాడు, ధర్మం తప్పితేదో పోనీ పాపం అనుకోని. కానీ శ్రీ మహావిష్ణు సుదర్శన చక్రం వదలదు. ఎందుకు? ఆయన ధర్మాన్ని కాపాడాల్సిన వాడు, ధర్మాన్ని రక్షించాల్సిన వాడు, ధర్మాన్ని కాపాడవలసిన వాడు, ధర్మాన్ని రక్షించవలసిన వాడు, ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి వాడు, ధర్మమే తానై ఉన్నవాడు, సమస్త సృష్టిజాలమంతా తన ధర్మంతో నడుస్తుంది. మరి మానవులు లేదు ధర్మం తప్పుతారు, తప్పితే ఇదే ఇదే జరుగుతుంది అని తెలియజేయడానికి ఈ అంబరీషుడి కథ. భక్తులకు ఎవరైనా ఆటంకం కలిగితే వాళ్ళను భగవంతుడు విడిచి పెట్టడు. ఇక నేరుగా విష్ణుపాదాలు పడతాడు. విష్ణువు చిరునవ్వి, అయ్యా దుర్వాస మహర్షి, నీవు ఏదో పొరపాటు చేసావు అని నేను సర్దుకుంటానంటే అది నా వల్ల కాదు. ఎందుకంటావా? నేను భక్తవసుడిని, భక్తులకు విధేయుణ్ణి, భక్తులకు నేను సర్వ అనుగ్రహం ప్రాప్తుణ్ణి. భక్తులు నన్ను ఎక్కడ కూర్చోబెట్టి అక్కడ కూర్చుంటాను నేను. వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం.